శైజనాథ్ గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు చేయడం జరిగింది ఆయన కూడా ఆహ్వానిస్తూ జిల్లా తరఫున కూడా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు చాలామంది కూడా ఈ రాష్ట్రంలో ఈ కూటమి అనుసరిస్తున్న ధోరణులు ధోరణులు మరీ ముఖ్యంగా వారి యొక్క అవకాశవాదం ఎన్నికల సమయంలో ఆయన చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మేము మారిపోయినాము తప్పకుండా కూడా ఈ రోజు ఏదైతే మేము హామీలు ఇస్తున్నామో హామీలు అమలు పరిచేదే కాకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తామని చెప్పేసి ఈ ఎనిమిది మాసాల్లో కూడా ఎక్కడగానే లేకుండా కేవలం అవకాశవాదమే వారి యొక్క తన యొక్క నిజ స్వరూపాన్ని సహజ ధోరణిలోనే రోజు చంద్రబాబు నాయకత్వంలో పోతున్న దానికి వ్యతిరేకంగా ఈ రోజు రాష్ట్రంలో ఈ కూటమి యొక్క వారు అనుసిన ధోరణికి వ్యతిరేకంగా పోరాడేది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ నాయకత్వంలో అని చెప్పేసి నమ్మే ఈరోజు శైలనాథ్ గారు కూడా మాజీ పిసిసి అధ్యక్షులు కానీ మాజీ మంత్రులు కానీ తీసుకుని వచ్చి రాజీనామా ఆ పార్టీకి రాజీనామా చేసి మా పార్టీలో జగన్మోహన్ గారి నాయకత్వంలో కూడా చేరారు అంత కూడా చేస్తుంది ఈరోజు రాష్ట్రమే రాష్ట్రమే కాదు అనంతపురం జిల్లా మరీ ముఖ్యంగా కూడా రాయలసీమ రాయలసీమలో కృష్ణా జలాలు ఆ రోజు రాజశేఖడిగా ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈరోజు నేను కృష్ణా జలాలు వచ్చేసి అందిరీ నేవా ద్వారా తీసుకొని వస్తున్నానని చెప్తున్నాడు అది శుద్ధ అబద్ధము ఆయన తొంభై ఆరులో ఒక మారు ఫౌండేషన్ స్టోన్ వేసినాడు మళ్ళీ తొంభై తొమ్మిదిలో నలభై టీఎంసీలని ఐదు టీఎంసీలకే కుదించి కూడా ఫౌండేషన్ వేసి తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా రాయలసీమను గురించి కానీ రాయలసీమ ప్రాంతాన్ని గురించి కానీ కృష్ణా జిల్లాలు మళ్లించేది కానీ హంద్రీ నివారణ గురించి ప్రాజెక్టు గురించి మాట్లాడలేని అవకాశం చూసి రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఐదులో ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగులో మరొక మారు కూడా ఎక్కడైతే చంద్రబాబు నాయుడు గారు ఊరకొండలో ఫౌండేషన్ వేశారు అక్కడే ఫౌండేషన్ వేసి రెండు వేల పన్నెండులోనే కృష్ణా అనేది కూడా తీసుకొని పోయి రాయలసీమకు అందించిన ఘనత రాజశేఖర గారి యొక్క వారిది దాని తర్వాత ముందుకు మాత్రం తీసుకొని పోలేదు కేవలం చెప్తున్నాడు ఈరోజు మరొక మారు కూడా రాయలసీమకు ద్రోహం చేసే విధంగా కూడా దాన్ని ఇంకా కూడా విస్తృతపరచాలని చెప్పి దాన్ని ఎక్స్పాండ్ చేయాలని చెప్పి మేము అడుగుతుంటే అట్లా కాకుండా ఈరోజు కేవలం కాంక్రీట్ చేసేసి దాన్ని చేస్తున్నాడు ఇవన్నీ కూడా వారి యొక్క వ్యతిరేక ఇంకా కూడా మేము అందరూ కూడా రాయలసీమ వాసులు అందరూ కూడా ఒకటి అయిపోయి కూడా కృష్ణా జల్లాల్ని ఇంకా కూడా దాన్ని అంటే దాదాపుగా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవైలోనే ఆరు వేల మూడు వందల క్యూసెక్లు కూడా దాన్ని చేసి జీవో కూడా ఇవ్వడం జరిగింది ఆరు వేల మూడు వందల క్యూసిక్లు అంటే అక్కడ అంటే నేనంటే దాదాపుగా నూరు వన్ ట్వంటీ డేస్ కాకుండా కేవలం ఎనభై రోజుల్లోనే అరవై టీఎంసీలు కూడా డ్రా చేయాలని చెప్పేసి ఆరు వేల మూడు వందల క్యూజిక్లు అయింది దానికి మళ్ళా కూడా ఆ జీవోను క్యాన్సిల్ చేసి ఇవన్నీ కూడా తీసుకొస్తున్నాడు ఇవన్నీ కూడా మేము అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరూ కూడా ఫైట్ చేయబోతున్నాం ఇందరూ కలిసి సమన్వయం చేసుకొని పోతాం ఇక్కడ ఎవరు అభ్యర్థులు అవన్నీ ఏం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి ఎన్నికలు ఇప్పుడేం లేవు ఇంకా నాలుగు సంవత్సరాల పై కూడా ఉండే దాని గురించి మేము ఆలోచన చేయలేదు ఎప్పుడు కానీ కేవలం ఒక రాజకీయ పార్టీ అయినా కానీ ఒక రుచి చేయను అంటే కేవలం ఎన్నికలు దృష్టిలో పెట్టుకోను లేకపోతే పార్టీని మాత్రమే దృష్టిలో పెట్టుకోవడం చేయలేదు మేమంతా కూడా కొన్ని ప్రజాస్వామ్యంలో సమస్యలపైన ఆ ప్రాంత యొక్క అభివృద్ధి కావచ్చు లేకుంటే ఏ పార్టీ అనేది కూడా సమస్య తీసుకొని పోవచ్చు మేము కొన్ని సిద్ధాంతాలతో ఉన్నవాళ్ళు మొదటి నుంచి కూడా ఆ సిద్ధాంతం అనేది కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకొని ఆ సిద్ధాంతపరంగా కానీ లేకుంటే పూర్ అంటే ప్రోపూర్ పాలసీస్ అది తోడు వెనకబడిన ప్రాంతాలు కూడా అభివృద్ధి పరిచే దాంట్లో ఇవన్నీ కూడా తీసుకొని పోయేది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ నాయకత్వంలో పూర్తిగా కూడా నమ్మినాము అట్లా పోతాం కానీ ఇప్పటి నుంచి కూడా మేము ఏదో పదవుల కోసమో దానికోసమో చేరే వాళ్ళందరూ కూడా పదవుల కోసం మాత్రం కాదు అందరూ చేసినా ఏ వెల్ఫేర్ స్కీమ్ చేసినా సులువుగా చేరే విధంగా డిజైన్ చేసి దాదాపు ఇరవై తొమ్మిది అంశాలని ప్రజలకు చేరే త్వరగా క్విక్ గా చేరేటువంటి విధానంలో ఈ గ్రామ సచివాలయ వ్యవస్థని తీసుకురావడం జరిగింది అయితే ఈ గ్రామ సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ అమోఘంగా పనిచేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా రాష్ట్రాలు దేశంలో ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి స్టడీ చేసి వాళ్ళ రాష్ట్రాలలో కూడా ఈ సిస్టమ్ని తీసుకురావాలనేటువంటి విషయాల్ని ఎంతో మంది స్టడీ చేయడం కూడా జరిగింది కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని అప్రిషియేట్ చేయడం కూడా జరిగింది కరోనా సమయంలో కూడా ఎక్కడ కూడా ఏది ఆగిపోకుండా సిస్టమేటిక్ గా గడప వద్దకే ఆ యొక్క సంక్షేమ ఫలాల్ని కూడా అందించినటువంటి ఘనత మన రాష్ట్రానికి పర్టికులర్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మరి అలాంటి ఒక బ్రహ్మాండమైనటువంటి వ్యవస్థలో మరి ప్రథమంగా లక్ష ముప్పై ఐదు వేలు దాకా ఉద్యోగులు లక్ష ముప్పై నాలుగు వేల నుంచి లక్ష ముప్పై ఐదు వేలు లాగా రిక్రూట్ చేయడం ఒక అద్భుతమైనటువంటి విశేషం ఎక్కడ అంత పెద్ద రిక్రూట్మెంట్ ఎప్పుడు జరగలే ఎక్కడ కూడా నాకు తెలిసి ఎలాంటి అవినీతికి తావు లేకుండా ఎలాంటి రికమెండేషన్కి తావు లేకుండా మెరిట్ పద్ధతిలో ఎగ్జామ్ పెట్టి అతి త్వరగా రిజల్ట్ ఇచ్చి వాళ్ళందరినీ అపాయింట్ చేసినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది అయితే ఈ రాష్ట్రంలో ఒక మంచి వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు దాన్ని ఏ విధంగా అయినా కూడా దెబ్బతీయాలనేటువంటి విషయం మరి ఈ రోజున టీడీపీ కూటమి ప్రభుత్వం మరి ఏమైనా కంకణం కట్టుకుందేమో అనేటువంటి అనుమానం కూడా నాకు కలుగుతూ ఉంది అలాంటి అమోఘమైనటువంటి వ్యవస్థని మీకు తెలుసు మొదటగా ఎలక్షన్స్కు ముందు ఒకటి చెప్పారు మేం గెలిస్తే వాలంటీర్స్కి ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామన్నారు దాదాపుగా రెండు లక్షల అరవై వేలపై ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ కూడా ఆశ చూపెట్టారు వచ్చిన తర్వాత మొండి చూపెట్టి ఆ రోజు నుంచి వీళ్ళు వచ్చినప్పటి నుంచి ఇంతవరకు కూడా జీతాలు లేకుండా వాళ్ళ రోడ్డును పడేసి అగమ గోచరంగా వాళ్ళు రోడ్డును పడ్డారు అలాగే ఈ వ్యవస్థను కూడా ఏదో విధంగా దెబ్బతీయాలా అనేటువంటి ఏమైనా అనుకుంటున్నారా అనేటువంటి అనుమానం కూడా అనిపిస్తా ఉంది